Tirupati east sub division డీఎస్పీగా భక్తవత్సలం బాధ్యతలు చేపట్టారు. సోమవారం Tirupati ఈస్ట్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీగా బాధ్యతలు చేపట్టిన భక్తవత్సలం మీడియాతో మాట్లాడుతూ సాధారణ బదిలీల్లో భాగంగా ప్రొద్దుటూరు నుంచి Tirupati ఈస్ట్ సబ్ డివిజన్కు బదిలీ అయినట్లు తెలియజేశారు. జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు శాంతి భద్రతల పర్యవేక్షణకు నిరంతరం కృషి చేస్తానని తెలియజేశారు.
Tirupati పట్టణ ప్రజలందరికీ నమస్కారములు. ఈ దినము సాధారణ బదిలీలో భాగంగా ప్రొద్దుటూరు నుంచి బదిలీపై ఇక్కడికి వచ్చి Tirupati సబ్ డివిజన్ బాధ్యతలు స్వీకరించడమైనది. మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మరియు క్రింది సిబ్బంది సహకారంతో ఈ Tirupati పట్టణంలో శాంతి భద్రతలు మరియు ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడానికి సాయివంతుల ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండడానికి ప్రయత్నం చేస్తాము. Tirupati మంచి పిలిగ్రిమ్ సెంటరు. ఇక్కడ శాంతి భద్రతలు కాపాడటానికి మా ఎస్పీ గారి సూచనల మేరకు తరువాత క్రింది సిబ్బంది సహకారంతో శాంతి భద్రతలు ఇతర సమస్యలు పరిష్కరించడంకు మా శాయశక్తుల కృషి చేస్తాము. తరువాత ప్రజలకు కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.